రెండు లక్షల రుణమాఫీకి నామం పంగనామం పెట్టిండంట రైతుకు. మీ అబ్బసొత్త రైతు బంధు రైతు బీమా ఇచ్చేందుకు ఏం బాధ? ఈ దద్దమ్మలకు దమ్ము లేదు. సాగర్ను కేఆర్ఎంబి చేతుల్లో పెట్టారు. తెలంగాణ వచ్చాక పంటలు ఎండడం ఇదే మొదటిసారి. కట్ట బంద్ చేసినట్టే కరెంటు మాయమైంది, కట్క బంద్ చేసినట్టు మళ్ళీ మన రాజ్యం వస్తుంది, అనుమానం లేదు. మిర్యాలగూడ సూర్యాపేటలో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు రోడ్ షోల రాష్ట్రం అంతా తిరుగుతుండే. ఇక కేసీఆర్ ఇన్ని రోజులు ఉన్నాడు, రెస్ట్ తీసుకుండు, ఇక చూపిస్తానేని అంటుండు, పండ్లు కొరుకుతుండు పట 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 కాక శీతగింజ కొరికినట్టుగా. ఉలువలు తింటే ఎట్లా సపోర్ట్ వస్తుంది? ఉలువలు పర్రా పర్ర రాదు, ఉలువలు తింటే అది అట్లా కొరుకుతుండు ఇప్పుడు కాక. కాంగ్రెస్ మోసం పార్ట్ టూ అట. అసెంబ్లీ ఎన్నికల్లో గ్యారంటీల పేరుతో పార్ట్ వన్ చూపించిన రేవంత్, పార్లమెంట్ ఎన్నికల టైంలో మరో part B R S working president K T R చెప్పినటువంటి మాటలు. మనం రైతులకు ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేసుకున్నాం. ఇప్పుడు రైతు బంధు రైతు బీమా ఎవరికి ఇస్తున్నారో తెలియదు. కరెంటు, మిషన్ భగీరథ నీళ్లు మాయమైపోయినాయి. డిసెంబర్ తొమ్మిదిన పది గంటల ముప్పై నిమిషాలకి మీ లోన్ మొత్తం కట్టేస్తానని ముఖ్యమంత్రి చెప్పిండు. లోన్ మాఫీ అయిందా? అయ్యే అవకాశం ఉందా? నామం పెట్టినట్ట. అవు నిజంగానే ఈ మాట ఎందుకు చెప్పినావన్నా, ఎందుకు చేస్తలేవు? గమ్మత్తుంటదేమి ఎలక్షన్లల్లా లీడర్లది, ఎందుకు చేస్తలేవు? ఏం పాడు, ఏం రోగం వచ్చే, పైసలు ఉన్నాయా లేదా? లేనప్పుడు ఉత్తమాటలు ఎందుకు చెప్పింది కాంగ్రెస్ పార్టీ? ఎందుకు మీరు ప్రజల్ని మోసం చేస్తుర్రు, ముంచుతుర్రు? కనీసం తిన్నా తిండి తినేటప్పుడు అని యాదికి రావాలిగా.